Hello friends, welcome to Veni V B N channel. ఇప్పుడైతే వంశీ ఊరికి బయలుదేరుతున్నాడు ఫ్రెండ్స్. షూస్ వేసుకుంటున్నాడు హీరో. ఇంకా నెల్లూరుకి అయితే బయలుదేరుతున్నాడు. సో ఇంక బయలుదేరిపోయాం. అక్కడ మాకు ఒకటైతే ట్విస్ట్ జరిగింది. టికెట్ బుక్ చేసాం కదా, వాళ్ళైతే కాల్ చేయలేదు. అదేదో తేడా కొడుతుంది సీనా అన్నట్టే ఉంది నిజంగా. సో నేనైతే ఫుల్ కవర్ చేసుకున్నాను, ఫీవర్ కదా రానని చెప్పాను. సో అయినా సరే ఎందుకో తెలీదు మళ్ళీ సరే వస్తా అనేసి మళ్ళీ వెళ్ళాను. ఇక్కడ నుంచి పిఎస్ఆర్ ట్రావెల్స్ ఉంది కదా, అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి కనుక్కుంటే మేము మేము బస్ స్టార్ట్ చేయలేదు టూ మంత్స్ నుంచి, రేపే వదలాలనుకుంటామంటే షాక్ అయిపోయినాం మేమైతే. ఆల్రెడీ బుక్ చేసిన డబ్బులు ఎట్టుపోయినాయో తెలీదు, ఎట్లా వస్తాయో తెలీదు. పేటిఎంలో బుక్ చేసాము. తర్వాత బస్ స్టాండ్కి వచ్చి ఒక అడిగితే ఒక బస్సు ఉన్నింది. అడిగితే అవైలబుల్లో ఉన్నాయి సీట్లు అంటే ఉన్నాయని చెప్పారు. అమ్మయ్య ఏదో ఒకటి దొరికిందనేసి మళ్ళీ దాంట్లోనైతే వెళ్ వెళ్ళే రోజు బాయ్ చెప్తున్నాడు. బాయ్ చెప్పండి ఫ్రెండ్స్, happyjourney చెప్పండి వంశీకి అందరూ. సో ఇంకా ఇవి ఇప్పుడు ఇంటికి వచ్చి అది డిస్కస్ చేయాలి, పేటిఎం గురి ఎట్లా వదులుతారు.